యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ప్రియ సహోదరుడ సహోదరి, ప్రభువారు సిలువలో పలికిన నాలుగో మాటను ఇద్దరు మనం ధ్యానం చేస్తున్నాం. ఈ మాట ఆవేదన కలిగిన మాటగా మనం చూడవచ్చు. ఆయన్ను హింసలు పెట్టినప్పుడు కూడా రాలేని ఆవేదన ఈ మాట పలుకుతున్నప్పుడు వచ్చింది. యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ వలన జన్మించారు. బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చింది. ఆయన పరిశుద్ధులుగా జీవించాడు. పరిశుద్ధాత్మ చేత అనేక అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు చూశారు, చేశారు కూడా. కానీ ఎప్పుడైతే మన పాపం ఆయన మీద వేసుకున్నాడో, మన దోషాలను ఆయన భరించాడో, ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువును విడిచిపెట్టేశారు. ఎందువలనగా పాపము పరిశుద్ధాత్మ కలిసి ఉండవు కనుక లోకమును లోక పాపమును మోసుకొని పోచున్న కుమారుని ఆ సమయంలో దేవాది దేవుడు చేయి విడిచిపెట్టేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ సమయంలో ప్రభువారు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావు అంటూ పలికారు. ఆయన సిలువలో పడుతున్న ఆవేదన, బాధ నీకు కనపడుతున్నాయా? మన పాపముల కొరకు ఆయన తన పరిశుద్ధాత్మను వదులుకొని పాపిగా మారి శిక్షను అనుభవిస్తున్నారు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదర సహోదరి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు అంత త్యాగం చేసినప్పుడు ఆయనకు మనం ఏం చేస్తున్నాం? ఆయనకు మనమేమి ఇవ్వగలుగుతున్నాం? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రభు యొక్క ఆవేదన నువ్వు కలిగి ఉన్నావా? సిలువలో అంత మండుటెండలో రమారమి మూడు గంటల వేళలో అని రాయబడి ఉంది.
అంత భయంకరమైన శ్రమ అనిపిస్తూ కూడా దేవునితో మాట్లాడుతున్నాడు. నీ కష్టాల్లో, నీ శోధనలో, నీ బాధల్లో నువ్వు దేవుని దగ్గరికి రాగలుగుతున్నావా? కష్టాలు వచ్చాయని దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నావా? ప్రభువారు సిలువలో మనకు చూపించిన మాదిరి శోధనలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు నువ్వు దేవుని దగ్గరికి రావాలి. ప్రియ సహోదరుడా, నువ్వు ఏ విధంగా దేవునిలో ఉండగలుగుతున్నావు? దేవుణ్ణి మహిమపరచగలుగుతున్నావు? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ప్రభువారు సిలువలో పలికిన ఈ నాలుగో మాట ద్వారా మనం నేర్చుకున్న విషయాలను ఒక్కసారి పరిశీలిద్దాం. ప్రభువారు పలికిన నాలుగవ మాట ద్వారా మనం నేర్చుకున్న విషయాల్లో మొదటిది, ఈ నాలుగవ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ఎందుకు దేవుడు యేసయ్యను చేయి విడిచాడు అనగా, మొదటిది పాపము నుండి మనలను విడిపించడానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనం ప్రకారం, జీవితకాలం అంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడాయను అని రాయబడింది. రెండవదిగా, మన స్వతంత్రం పోగొట్టడానికి దేవుడు యేసయ్య చేయ విడిచినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం ప్రకారం, ఎలా అనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడినట్టుగా చూస్తున్నాం. అదేవిధంగా మనలను ఉగ్రత నుండి రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు చేయిని తండ్రి అయిన దేవుడు విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం, నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడతాము అని రాయబడి ఉంది. నాలుగవదిగా, మనలను నీతిమంతులుగా చేయడానికి ప్రభు చేయిని విడిచిపెట్టినట్టుగా మనం చూడవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. ఐదవదిగా, మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన కుమారుని చేయి విడిచినట్టుగా మనం చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ప్రకారం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అని రాయబడింది. ప్రియ సహోదర సహోదరి, దేవుడు యేసయ్య చేయిని విడిచిపెట్టడానికి కారణాలు ఏంటో మనం నేర్చుకున్నాం కదా. మన పాపం నుండి మనల్ని విడిపించడానికి, మన స్వతంత్రం పోగొట్టడానికి, ఉగ్రత నుండి రక్షించబడడానికి, మనలను నీతిమంతులుగా తీర్చబడడానికి, మనలను నిత్య జీవానికి నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేయిని తండ్రి విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరుడ సహోదరి, ఆ నిత్య జీవంలో ప్రవేశించబడాలంటే నీవు తప్పక ఆయన చేయిని పట్టుకోవాలి. ఆయన నీ చేయిని పట్టుకున్నట్లయితే నిన్ను ఆయన నిత్య జీవంలోనికి నడిపిస్తాడు. ఆ విధంగా నడిపించడానికి ప్రభు తన కృపను ధన్యతను మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.